గ్యాస్ వినియోగదారులకు భారీ శుభవార్త చెప్పాయి చమురు కంపెనీలు. ఆగస్టు నెల అంటేనే పండుగల నెల. ఈ నెలలో పండుగలు వరుస కట్టనున్న నేపథ్యంలో వినియోగదారులకు ఇది శుభవార్తే అని చెప్పాలి. పండుగల సీజన్కి ముందు సిలిండర్ ధరలు తగ్గిస్తూ పెద్ద ఉపశమనాన్ని కలిగించాయి. పంతొమ్మిది కిలోల వాణిజ్య ఎల్పీజీ సిలిండర్ల ధరను ముప్పై మూడు రూపాయల యాభై పైసలు తగ్గించాయి. ప్రతి నెల ఒకటో తేదీన సిలిండర్ ధరల్లో మార్పులు చేస్తున్న ఆయిల్ కంపెనీలు తాజాగా వాణిజ్య సిలిండర్ ధరను ముప్పై మూడు రూపాయల యాభై పైసలు తగ్గించాయి. తగ్గిన ధరలు ఆగస్టు ఒకటి శుక్రవారం నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించాయి. తగ్గించిన ధరతో ఢిల్లీలో పంతొమ్మిది కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పదహారు వందల ముప్పై ఒక్క రూపాయల యాభై పైసలకు చేరింది. ఇక గృహ వినియోగానికి ఉపయోగించే పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు లేదు. చిన్న వ్యాపారాలకు వాణిజ్య సిలిండర్ ధర తగ్గింపు కొంతమేర ఉపశమనం కలిగించనుంది. ఇప్పుడు రాజధాని ఢిల్లీలో పంతొమ్మిది కిలోల వాణిజ్య ఎల్పీజీ సిలిండర్ ధర పదహారు వందల ముప్పై ఒక్క రూపాయల యాభై పైసలకు చేరింది. కోల్కతాలో పంతొమ్మిది కిలోల సిలిండర్ ధర పదహారు వందల ముప్పై ఒక్క రూపాయల యాభై పైసలకు చేరింది. ముంబైలో పదిహేను వందల ఎనభై రెండు రూపాయల యాభై పైసలు, చెన్నైలో పదిహేడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు చేరింది.